ఆడబిడ్డ నిధికి సంబంధించి రాష్ట్రంలో ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరో అడుగు ముందుకైతే వేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆగస్టు తర్వాత ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మార్గదర్శకాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. ఆంధ్రప్రదేశ్లో 18 సంవత్సరాలు పైబడి 59 సంవత్సరాల వరకు ఉన్న మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి విధి విధానాలు అయితే రాబోతున్నాయన్నమాట. ఆగస్టు తర్వాత దీనికి సంబంధించి మార్గదర్శకాలు అయితే విడుదల చేస్తామంటూ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మనకి చూసుకున్నట్లయితే చంద్రబాబు గారు ఇచ్చిన హామీ మేరకు సో ఏదైతే మహిళలకు ఆడబిడ్డ నిధి పేరుతో పంపిణీ చేస్తామని చెప్పారో నెలకు 1500, దానికైతే మనకు మార్గదర్శకాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. సో ఎట్టకేలకు ఈ పథకానికి సంబంధించి విధి విధానాలు అయితే మనకు ఆగస్టులో రాబోతూ ఉన్నాయి. అవి వచ్చిన తర్వాత అర్హతలు ఏంటి, ఎవరు అర్హులు, ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి అనే పూర్తి వివరాలు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.